Hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs.
Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే water challenge, water bottle half litre water challenge పెట్టుకుంటున్నాము.
నోటితో తాగాలి, చేతులు పట్టుకోకూడదు.
ఓన్లీ 1 మినిట్, 1 మినిట్లో హ్యాండ్ టచ్ చేయకుండా ఓన్లీ ఇలా ఇట్లా మనము టూత్తోనే ఇట్లా పైకెత్తి తాగేసేయాలి.
ఇలా
ఇలా ఎవరైతే 1 మినిట్లో తాగేస్తారో వాళ్ళే విన్నర్. ఆ విన్నర్కి చూపిస్తాను చూడండి, 500.
500
ఓకేనా? ఛాలెంజ్ మీకు నచ్చిందా లేదా నాకు ఒకసారి కామెంట్ చేసేయండి. ఓకే రండి, అయితే లోపలికి వచ్చేసింది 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 వచ్చేసింది. 500 అయితే ఇక్కడ పెడుతున్న ఛాలెంజ్. హ్యాండ్ టచ్ చేయకుండా ఓన్లీ నోటితోనే ఎలా చేస్తారు, ఎవరు ఫస్ట్ సెకండ్ 1 మినిట్ అని పెట్టాము, సెకండ్స్ అయినా అయిపోయినా ఏం ప్రాబ్లం లేదు దాంట్లో. అయితే ఓకే, ఫస్ట్ క్యాప్ ఓపెన్ చేసి పెట్టుకోండి.
ఓపెన్ చేసాం మేము ఫ్రెండ్స్.
ఇక్కడ పెడుతున్నాను. రెడీయా?
Ready, 2 3 go.
1 2 3 go.
Fast. ఇక్కడ
Only సెకండ్లో, అంటే సెకండ్ కూడా కాదు, హాఫ్ సెకండ్లో, హాఫ్ సెకండ్లో అయిపోయింది.
ఎవరు గెలిచింది?
దీపు విన్నర్ అయ్యాడు. ఏం చేద్దాం, 500 ఇవ్వాలన్నా వద్దబ్బా. ఇది ఇంకొకటి మీకు ఏం చెప్పనా, ఇంతకు ముందు ఇంకొకసారి చేసాము, అప్పుడు నేను విన్ అయ్యాను, కానీ అప్పుడు వీడియో సరిగా రాలేదనేసి క్యాన్సిల్ చేసేసి ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం పెట్టేసి దీపు విన్ చేసుకున్నాడు. సెకండ్ కూడా కాదు, సెకండ్ కన్నా ఓన్లీ ఒక అంతే, సెకండ్ కన్నా ముందే ఉంటుంది, హాఫ్ సెకండ్లోనే అయిపోయింది.
ఇక్కడ
Vennu last, Vennu last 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 last. ఇప్పుడు ఛాలెంజ్లో ఇప్పుడు దీపు విన్ అయ్యాడు కాబట్టి దీపుకు 500 ఇస్తాం. మళ్ళీ ఛాలెంజ్లో లాస్ అయిన వాళ్ళు ఏం చేయాలి చెప్పండి మీరే. మీ కుట్టి లాస్ అయింది చెప్పండి. ఇప్పుడు
ఇక్కడ ఇచ్చేయండి.
ఈరోజు ఇంట్లో వర్క్లన్నీ వెన్ను చేయాలి, ఓకేనా? ఇదే ఛాలెంజ్,
గుడియా?
అదే ఛాలెంజ్ అంతే. బాయ్. అని లావాదేవీలు జరుగుతున్నాయి. ఇక్కడ జగదీప్ రెడ్డి గారు విన్ అయ్యాడు, ఓ గుద్దుకుంటున్నాడు.
అది ఉంటుంది మనతోని.
అంటే ఇప్పుడు కాదు, హాఫ్ మినిట్లో సేమ్ అంత మినిట్లోనే హాఫ్ మినిట్లో అయిపోయింది కదా. అలాంటప్పుడు నాకు కూడా 50-50 కదా ఇవ్వాలి కదా, నాకు కూడా ఇవ్వాలి కదా, 50-50 కదా, అంతే కదా.
నో నో నో,
ఇది అంతా తొండి కదా, నువ్వే తొండి.
నువ్వు 30, నువ్వే అట్టుంటుంది
సరే, మా ఛాలెంజ్ అనేది ఎంతమందికి నచ్చిందో ఒకసారి కామెంట్ చేసేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పట్ట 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 వెళ్ళిపోవాలి సబ్స్క్రైబ్.
ఇంకా మీరు ఎవరైనా నోటిఫికేషన్ ఆన్ చేసుకోకపోతే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. బెల్ మీద ఆన్ చేసి పెట్టుకుంటే, బెల్ మీద ఆన్ చేసి పెట్టుకుంటే మాత్రం మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి, మీరు చూసేయచ్చు, ఎంజాయ్ చేసేయండి. ఓకేనా? మాకు మీ కుట్టి అంటారు కదా, మీ కుట్టి ఫేస్ ఒకసారి ఎలా ఉందో చూపించమంటారా? చూపించేయమంటారా?
చూపించేసి
ఓడిపోయింది కాబట్టి డల్ అయిపోయింది. 50-50.
లాస్, వెన్ను లాస్ అయిపోయింది కాబట్టి ఫేస్ ఇలా అయిపోయింది, dull అయిపోయింది.
Bye bye. Bye bye.
అది సెకండ్ టైం మళ్ళీ పెట్టుకొని మళ్ళీ తనంతా తనే పెట్టించుకొని మళ్ళీ లాస్ అయిపోయింది. మేమేం చేసాం చెప్పండి, తనే లాస్ అయింది కాబట్టి మేమేం చేయలేదు. కానీ మొత్తానికి అందరు విన్నర్సే, ఓకేనా? ముగ్గురు విన్నర్సే.
Bye bye.
Bye friends. మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు మనమున్న బిజీ లైఫ్లో ఎవరి పాటికి వాళ్ళు, ఎవరి కొద్ది వాళ్ళు బిజీ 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 అయిపోతున్నారు. పిల్లల గురించి అసలు మనం పట్టించుకోకుండా వాళ్ళు కూడా చాలా ఫీల్ అయిపోతున్నారు. ఇలాంటి టైంలోనే మనకు హాలిడేస్ అనేది వస్తుంది. ఈరోజు శివరాత్రి, నెక్స్ట్ సండే, అలా టైం చూసుకునేసి, ఎందుకంటే మనం వదిలేయడం వల్ల పిల్లలకి ఫోన్స్ బాగా అడిక్ట్ అయిపోయేసి, పిల్లలు అడిక్ట్ అయిపోవడము, ఎడ్యుకేషన్ మీద సరిగా కాన్సన్ట్రేషన్ చేయకపోవడం, వాళ్ళ స్ట్రెస్ అన్నీ మనం కూడా కొంచెం పిల్లల్ని అర్థం చేసుకునేసి, ఏదో వీకెండ్స్ అలా వచ్చినప్పుడు ఇన్ కేస్ ఒక యూట్యూబర్స్ అనే కాదు నేను అంటుండేది, ఎవరైనా సరే ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలతో కాస్త స్పెండ్ చేస్తూ చిన్న చిన్న గేమ్స్ ఇలా ఏదన్నా ఒక ఫన్గా పెట్టుకోవడము, ఒక ఎంటర్టైన్మెంట్ పిల్లలకి ఇది ఏదైనా ఒక టాస్క్ ఇవ్వడము, అలా చేస్తే కనుక పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంటంటే ఇంకా ఏది మొబైల్కి అనేది ముందుకెళ్ళరు, అసలు మొబైల్ టచ్ చేయాలని కానీ చేయరు. అమ్మ ప్లీజ్ అమ్మ, మనం ఏదైనా ఒక గేమ్ ఆడదామా, లాస్ట్ టైం ఈ గేమ్ ఆడాం కదా, సేమ్ ఇలాగే మనం ఇంకొక గేమ్ ఆడదామా, ఇంకొక అంటే వాళ్ళకి ప్లానింగ్స్ వస్తాయి. ఇట్లా ఫ్యామిలీతో స్పెండ్ చేయండి, కొంచెం పిల్లలతో స్పెండ్ చేయండి. పిల్లలతో స్పెండ్ చేయడం వల్ల చాలా వరకు పిల్లలు కూడా స్ట్రెస్, ఇప్పుడున్న ఎడ్యుకేషన్లో ఏంటంటే ఒక minimum nursery, UKG, LKG, play class ప్రతి ఒక్కరికి వాళ్ళ పిల్లలకి, ఇప్పుడు పెద్దవాళ్ళకి మనం స్ట్రెస్, ఏదో జాబ్ చేస్తాం, ఇంట్లో వర్క్ చేస్తాము, మనకనే కాదు, మన వరకు కాదు, పిల్లలు కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్స్, వాళ్ళ సబ్జెక్ట్స్ అలా ఉన్నాయి. కాబట్టి మనం కొంచెం అర్థం చేసుకొని వాళ్ళకి కొంచెం బూస్టప్ ఇచ్చేసి మనం కూడా వీక్లీ పిల్లలతో ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను చెప్పింది ఒకసారి ఆలోచన చేయండి పేరెంట్స్, ఓకేనా? బాయ్.